Friends, I C C T twenty World Cup రెండు వేల ఇరవై ఆరు అనేది ఇప్పుడు చాలా ఎక్కువగా సస్పెన్స్తో నెలకొంది. ఎందుకనంటే ఇప్పటికే గ్రూప్ మ్యాచెస్ అన్నీ కూడా అంటే దాదాపుగా నాలుగు గ్రూపులు ఉన్నాయి, ఏ బిసిడి. అయితే ఈ గ్రూపుల్లో జట్లన్నీ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాయి. పార్టిసిపేషన్కి తగ్గట్టుగానే ఒక రకమైన ఫలితం వస్తుంది. అయితే ఒకానొక దశలో ఏమైందంటే పసికూన జట్లు పెద్ద పెద్ద జట్ల పైన చాలా ప్రెషర్ తీసుకొచ్చాయి. కాకపోతే విషయం ఏంటి అంటే ఇప్పుడు భారత జట్టు పరిస్థితి ఏంటి, అదే గ్రూప్లో ఉన్న పాకిస్తాన్ పరిస్థితి ఏంటి, పాకిస్తాన్ అసలు నెక్స్ట్ గ్రూప్ ఫోర్కి వెళ్తుందా అంటే ఈ దానిలో అసలు దాని పనితనం ఉందా అనే విషయం పైన ఇప్పుడు మనం ఒక క్లారిటీగా మాట్లాడుకుందాం. అయితే ఏ రకంగా ఇక్కడ నెట్ రన్ రేట్ అనేది ఎంతగా ఉపయోగపడుతుంది అనేది కూడా తెలుసుకుందాం. అయితే నెంబర్ వన్గా సౌత్ ఆఫ్రికా ఉంది, రన్ రేట్లో కూడా అసలు టాప్లో ఉంది. మరి భారత్ పరిస్థితి ఏంటి, పాక్ల పరిస్థితి ఏంటి ఒకసారి అప్డేట్ చేసుకుందాం. దక్షిణాఫ్రికా తన గ్రూప్ పాయింట్ల పట్టికలో నెంబర్ వన్ జట్టుగా అవతరించింది. కెనడాను ఓడించడంతో సౌత్ ఆఫ్రికా రన్ రేట్ కూడా టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరులో ఆడుతున్న ఇరవై జట్లలో కూడా అత్యుత్తమంగా మారింది. అయితే ఫిబ్రవరి తొమ్మిది సాయంత్రం జరిగిన మ్యాచ్లో దక్షిణాఫ్రికా కెనడాను యాభై ఏడు పరుగుల తేడాతో ఓడించింది. దీంతో పాయింట్ల పట్టికలో ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరింది. దక్షిణాఫ్రికా ఇప్పుడు గ్రూప్ డిలో పాయింట్ల పట్టికలో నెంబర్ వన్గా నిలిచింది. దక్షిణాఫ్రికాతో పాటు New Zealand, Afghanistan, Canada, U A E ఈ ఐదు జట్లు కూడా గ్రూప్లో ఉన్నాయి. అంటే గ్రూప్ డిలో ఉన్నాయి ఐదు జట్లు మొత్తం. ఓకే, అయితే ఇక ఇప్పుడు గ్రూప్ డి పాయింట్ల పట్టికలో దక్షిణాఫ్రికా, న్యూజిలాండ్ ఒక్క మ్యాచ్ ఆడిన తర్వాత చెరో రెండు పాయింట్లు కలిగి ఉన్నాయి. అయితే దక్షిణాఫ్రికా అత్యుత్తమ రన్ రేట్ ఆధారంగా పాయింట్స్ పట్టికలో అగ్రస్థానంలో ఉంది. అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరులో పాల్గొనే ఇరవై జట్లలో దక్షిణాఫ్రికా run rate two point eight ఉంది. ఇదే హైయెస్ట్. ఓకే, అయితే దక్షిణాఫ్రికా తర్వాత ప్రస్తుతం గ్రూపుల్లో అత్యధికంగా ఉన్న పొరుగు పొరుగునున్న జింబాబ్వే రెండో అత్యధిక రన్ రేట్ కలిగి ఉంది. అంటే ఇక్కడ మీరు గమనించండి, ఇది అంటే పాకిస్తాన్ రెండు మ్యాచ్లు ఆడింది, ఇదేంటి టాప్లో ఉందని కంగారు పడద్దు. మన భారత్ ఒక మ్యాచ్ మాత్రమే ఆడింది అనమాట. కానీ ఇక్కడ మీరు గమనించండి, ఇండియా ఒక్క మ్యాచ్ ఆడినప్పటికీ కూడా plus one point four run రేట్తో ఉంది. ఇక్కడ పాకిస్తాన్ జట్టు రెండు పసికూన జట్లతో ఆడినప్పటికీ కూడా, ఒకటి నెదర్లాండ్స్, ఇంకొకటి నమీబియా. ఈ రెండు జట్ల ఇంక రెండోది అమెరికా, సారీ రెండోది అమెరికా, మొదటిది నెదర్లాండ్స్, రెండోది అమెరికా. ఈ రెండు దే దేశాలతోనూ పాకిస్తాన్ ఆడి ఇంకా కనీసం వన్ కూడా నెట్ రన్ రేట్ రాలేదంటే మనం ఇంక మనం ఏం మాట్లాడలేము దాని గురించి. అయితే ఇక్కడ ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ నెదర్లాండ్స్, నమీబియా, యుఎస్ఏ ఈ మూడు జట్లకు మధ్య కూడా మ్యాచెస్ జరుగుతాయి. సో ఇక్కడ బేసిక్ పాయింట్ ఏంటంటే, ఒకవేళ కనుక మన భారత జట్టు పాకిస్తాన్ ఓడించింది అనుకోండి, మరోవైపు నెదర్లాండ్స్, నమీబియా, యుఎస్ఏ ఈ మూడు జట్లలో ఏదో ఒక జట్టు గెలుస్తుంది. అంటే ఈ మూడు, అప్పుడు ఇండియా పాకిస్తాన్కి అవి ఇస్తాయి పోటీ. మీకు అర్థమవుతుంది కదా. సో ఇండియా ఎట్లా అయినా సరే పాకిస్తాన్ ఓడించేస్తే టాప్ నాచ్కి వెళ్ళిపోతుంది. ఇంక ఇండియాని కొట్టేది లేదు, గ్రూప్ ఫోర్కి వెళ్ళిపోవడమే టా నెక్స్ట్ లెవెల్కి. కానీ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నెట్ రన్ రేట్లో నెదర్లాండ్స్ ఎక్కువ హైయెస్ట్లో ఉంది. ఓకే, యుఎస్ఏ రెండు మ్యాచ్లు ఆడింది, రెండు ఓడిపోయింది. నమీబియా ఒక మ్యాచ్ ఆడింది, నెగిటివ్ రన్ రేట్లో ఉంది. సో ఈ మూడిట్లో ఏదో ఒక జట్టు కనుక వాళ్ళల్లో వాళ్లే ఆడి గెలిచారనుకోండి, అప్పుడు పాకిస్తాన్కి పెద్ద దెబ్బ అనమాట. అర్థమైంది కదా. నెక్స్ట్ దక్షిణాఫ్రికా తర్వాత జింబాబ్వే చాలా మంచిగా ఉందన్నమాట. ఓకే, ఆ రెండవ అత్యధిక రన్ రేట్ కలిగి ఉండడంలో జింబాబ్వే ఉంది. ప్లస్ ఇప్పుడు ఆస్ట్రేలియా వచ్చింది, అది వేరే విషయం, ఎందుకంటే ఆస్ట్రేలియాలో జరిగింది కాబట్టి. సో నెక్స్ట్ సెకండ్ ఆస్ట్రేలియాలో ఉందన్నమాట. సో గ్రూప్ బిలో ఎక్కువ హైయెస్ట్ పాయింట్స్ అనేవి ఇక్కడ జింబాబ్వేకి ప్లస్ టూ పాయింట్ సెవెన్ ఉంది. ఓకే, అంటే థర్డ్ ఆస్ట్రేలియా సెకండ్లో ఉంది, ప్లస్ త్రీ పాయింట్ త్రీలో ఉందన్నమాట. ఓకే, ఇప్పుడు మీరు గమనించినట్టయితే ఈ సౌత్ ఆఫ్రికా జట్టుని బీట్ చేసుకుంటూ వెళ్ళింది ఆస్ట్రేలియా. సో ఆస్ట్రేలియా జట్టుకి ఇప్పుడు హైయెస్ట్ నెట్ రన్ రేట్ ఉండటం అనేది చాలా గొప్ప విషయం. ఇక గ్రూప్ సిలో నెంబర్ వన్ స్థానంలో ఉన్న వెస్టిండీస్ జట్టు plus one point seven run net run rate ఉంది. అంటే ఇవన్నీ కూడా భారత్ కన్నా ఎక్కువ ఉన్నాయి మీరు గమనించినట్టయితే. New Zealand plus one point nine, South Africa plus one point four. Okay, మన భారత్ ఎంత ఉంది? Plus one point four. Actually ఇది నైన్త్న సౌత్ ఆఫ్రికా జట్టు గెలిచిన తర్వాత, ఆ తర్వాత చాలా మ్యాచ్లు జరిగాయి కాబట్టి ఇక్కడ మీరు నెట్ రన్ రేట్ చూసినట్టయితే చాలా మారిపోతాయి అన్నమాట. అయితే ఇక్కడ నెట్ రన్ రేట్ ఏ రకంగా ఫలితాన్ని ఇస్తుంది అంటే, ఖచ్చితంగా ఈ గ్రూప్ మ్యాచెస్లో గనక పాయింట్ల పట్టికలో భారత్ భారత్ గురించనే కాదు ఏ జట్టు అయినా సరే పాయింట్స్ బాగున్నాయి, సేమ్ వచ్చాయి, లేకపోతే లేదా ఒక మ్యాచ్ మిగిలి ఉంది, అక్కడ నెట్ రన్ రేట్ చాలా కీలకంగా మారుతుంది అనమాట. సో ఇక్కడ Australia plus three point three ఉందంటే ఇంక మనం ఏం మాట్లాడాలి, అంత హైయెస్ట్ ఉంది. సెకండ్ హైయెస్ట్ మళ్ళీ జింబాబ్వేనే. ఓకే, మన Bharat only one plus one point ఫోరే ఉంది. సో మన భారత్ రాబోయే నమీబియా అలాగే నెదర్లాండ్స్ జట్లతో భారీ తేడాతో గెలవాలన్నమాట. అప్పుడు ఈ నెట్ రన్ రేట్ని కూడా కొట్టేవాళ్ళు లేకుండా వెళ్ళిపోతారు. మీకు అర్థమైంది కదా. వెస్టిండీస్ కూడా వన్ పాయింట్ సెవెన్ ఉంది, అంటే ఆడింది వన్ ఫస్ట్ మ్యాచ్. ఎందుకంటే ఇప్పుడు ప్రతి జట్టులో కూడా వీక్ జట్లు ఉన్నాయి. ఇప్పుడు డి చూడండి, యుఏఏ, కెనడా, ఆఫ్ఘనిస్తాన్ ఈ మూడు పసికొన్ని జట్లు, New Zealand, South Africa strong జట్లు. అలాగే గ్రూప్ సిలో వెస్టిండీస్ జట్టు ఒక్కటే కొంచెం టాప్. మీ ఇంగ్లాండ్ సారీ ఇంగ్లాండ్ జట్టు, ఇంగ్లాండ్ వెస్టిండీస్ ఉన్నాయి. మిగతా స్కాట్లాండ్, నేపాల్ ఇవన్నీ వేస్ట్ అనమాట. సో ఈ రకంగా పాయింట్ల పట్టికలో చాలా అంటే చాలా విషయం అయితే ఉంటుంది. సరే, మరి పాకిస్తాన్తో జరగబోయే మ్యాచ్కి సంబంధించిన పరిస్థితి ఏంటంటే ఎట్టకేలకైతే భారత్తో పాకిస్తాన్ మ్యాచ్ ఆడడానికి ఒప్పుకుంది. ఎందుకంటే ఒప్పుకుని తీరాల్సిందే, అదర్ ఆప్షన్ లేదు. సో పదిహేనో తారీఖున కొలంబోలో జరగనున్న భారత్ పాకిస్తాన్ మ్యాచ్ టీ ట్వంటీ రంగం మొత్తం అంతా సిద్ధమైంది. ఈసారి విజయం తమదేనని పాక్ కెప్టెన్ సల్మాన్ అలీ ఆగా ధీమా వ్యక్తం చేశాడు. గతంలో భారత్ తిరుగులేని ఆధిపత్యం ప్రదర్శించినా కూడా తమ జట్టు సమతుల్యత, ఆటగాళ్ల ఫామ్ పైన నమ్మకం ఉందని, మాది పాకిస్తాన్ జట్టుని ఎన్నిసార్లు కింద పడ్డా మళ్ళీ అంతే ఎత్తున లెగుస్తాము అంటూ మాట్లా చేయడం జరిగింది. అయితే ఇక పాక్ కెప్టెన్ సల్మాన్ అలీ ఆగా చేసిన వ్యాఖ్యలు క్రీడా వర్గాల్లో ఆసక్తిని పెంచాయి. గతంలో ఆసియా కప్లో ఎదురైన ఘోర పరాజయాలను గుర్తు చేసుకుంటే ఈసారి మాత్రం టీమిండియాపై మేమే విజయం సాధిస్తామంటూ ధీమా వ్యక్తం చేశాడు. అసలు ఆసియా కప్లో ఎంత దారుణంగా ఓడిపోయారో, మళ్ళీ ఆ దారుణమైన ఓటమి నుంచి వాళ్ళు మేము కంబ్యాక్ గట్టిగా ఇస్తామని, ఖచ్చితంగా మేమే గెలిచి తీరుతాము అంటూ చెప్పడం జరిగింది. అటు పీసీబీ మాజీలు కూడా ఇది తమకు ప్రతిష్టాత్మకమైన పోరాటం అని, ఎందుకంటే వాళ్ళు బాయ్కాట్ చేశారు కదా. సో బాయ్కాట్ చేసినప్పుడు ఖచ్చితంగా గెలుస్తాము అన్న ధీమా లేకపోతే వాళ్ళకి ఆ బాయ్కాట్ చేసే అర్హత కూడా ఉండదు. సో ఖచ్చితంగా టీమిండియాని ఎదుర్కోవడానికి మేము పక్కా వ్యూహాలు కూడా సిద్ధం చేసుకున్నామని చెప్తున్నారు. అయితే చరిత్ర గణాంకాలను కనుక పరిశీలిస్తే భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య ఇప్పటి వరకు పదహారు అంతర్జాతీయ టీ ట్వంటీ మ్యాచ్లలో తలపడితే టీమిండియా థర్టీన్ టైమ్స్ తిరుగులేని ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. అంటే సిక్స్టీన్లో థర్టీన్ విన్స్ ఉన్నాయి. పాక్ కేవలం మూడు సార్లు మాత్రమే గెలిచింది. ముఖ్యంగా ప్రపంచ కప్ వేదికలపైన వేదికలపైన భారత్ని అసలు కొట్టేవాళ్ళే లేరు. సో ఎనిమిది మ్యాచ్ల్లో భారత్ ఏడు సార్లు విజయం సాధించింది. పాక్ ఒకేసారి ఒకే విజయం సాధించింది. ఈ రికార్డులు భారత్ జట్టు ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తున్నాయి. సరే, మరి అభిషేక్ శర్మ లాంటి దిగ్గజ ఆటగాళ్ళకి ఇప్పుడు ఏంటి, వాళ్ళు హాస్పిటల్ పాలయ్యారు కదా, దాని అర్థం ఏంటంటే అభిషేక్ శర్మ నిజంగా ఆడకపోయినా ఇషాన్ కిషన్ ఉన్నాడు, సంజు శాంసన్ ఉన్నాడు, అదరగొట్టే దుమ్ము రేపే ఆట బ్యాటింగ్ లైన్ ఉంది, అలాగే బౌలింగ్లో కూడా మంచి ఆ బౌలర్స్ ఉన్నారు. ఇదంతా కూడా మనకి కన్సిడరబుల్. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.